Tamilnadu లో విజయశాంతికి షాక్ తగిలింది. తాజా రాజకీయ సంక్షోభంలో తలదూర్చిన రాములమ్మకు తల బొప్పి కట్టింది. తమిళ రాజకీయాల్లో ఆధిపత్య పోరు కొనసాగుతున్న తరుణంలో Sasikala కు విజయశాంతి మద్దతు పలకడంపై అనేక విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తమిళ రాజకీయాల్లో జోక్యం చేసుకోవద్దని తాజాగా విజయశాంతికి తమిళ మ్యూజిక్ డైరెక్టర్ vasanth హెచ్చరించారు. అన్నాడీఎంకే అధినేత్రి జయలలిత బతికి ఉన్న సమయంలో విజయశాంతికి ఆమెతో సన్నిహిత సంబంధాలున్నాయి. జయ మరణానంతరం తమిళ రాజకీయాల్లో వేగంగా మార్పులు సంభవించాయి. ఊహించని మార్పులు చోటు చేసుకున్నాయి. Tamilnadu రాజకీయాలు అత్యంత వివాదాస్పదమైన సమయంలో అన్నాడీఎంకే ప్రధాన కార్యదర్శి Sasikala కు విజయశాంతి మద్దతు తెలిపారు. చిన్నమ్మకు అండగా ఉండటం తన కర్తవ్యమని పేర్కొన్నారు. 122 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉన్న ఆమె సీఎం పదవికి అర్హులని ఆమె పేర్కొన్నారు. అన్నాడీఎంకే తిరుగుబాటు కూటమికి నాయకత్వం వహిస్తున్న పన్నీర్ సెల్వంను దుష్టశక్తి అని విజయశాంతి అభివర్ణించింది. అన్నాడీఎంకే పాలనకు గండి కొట్టడానికి ఓపీఎస్ వర్గం ప్రయత్నిస్తుందని ఆరోపించింది. 122 మంది ఎమ్మెల్యేలను రక్షించుకోవడానికి Sasikala చేస్తున్న ప్రయత్నాలను సమర్థించింది. చిన్నమ్మ సీఎం కావడమే తన లక్ష్యమని పేర్కొన్నది. విజయశాంతి చేసిన వ్యాఖ్యలపై తమిళ మ్యూజిక్ డైరెక్టర్ జేమ్స్ vasanth బగ్గుమన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో రెచ్చగొట్టేలా మాట్లాడడం తగదని వార్నింగ్ ఇచ్చారు. విజయశాంతి ఏమైనా పొలిటికల్ లెజెండ్ అనుకుంటున్నారా? విజయశాంతికి ఏమైనా అభిప్రాయాలుంటే ఆమె రాష్ట్రంలో చెప్పుకోమని, ఇది సినిమా కాదు, తమిళ ప్రజల భవిష్యత్ అని ఆయన తీవ్రంగా స్పందించారు.